జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
నమస్తే, నేను విజయ్. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ ఈ రెండు పార్టీలు కూడా ప్రజాక్షేత్రంలో వెళ్ళడానికి సిద్ధమయ్యాయి. ముఖ్యంగా ఓవైపు వైసీపీ, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే అభ్యర్థుల ఎంపిక కసరత్తును ప్రారంభించేశారు. 11 చోట్ల నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను కూడా ఎంపిక చేయడం కూడా పూర్తవుతుంది. అదే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉన్నటువంటి టీడీపీ అలాగే janasena పార్టీల అధినేతలు Pawan Kalyan, chandrababu ఈ ఇద్దరు కూడా ఇప్పుడు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళడానికి సిద్ధమైపోయారు. అంటే ఇప్పటికే ఇవాల్టి నుంచి కూడా chandrababu నాయుడు కుప్పం నుంచి తన పర్యటనను స్టార్ట్ చేసేసారు. 3 రోజుల పాటు ఆయన కుప్పంలో నియోజకవర్గంలోనే పర్యటించబోతున్నారు. అంటే జ్యుడిషియల్ రిమాండ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత chandrababu నాయుడు తొలిసారిగా ఇప్పుడు కుప్పంలోకి వెళ్ళబోతున్నారు. తన సొంత నియోజకవర్గంలోనే ఆయన పర్యటించబోతున్నారు. అదేవిధంగా Pawan Kalyan కూడా కాకినాడ జిల్లాలో ఇవాల్టి నుంచి 3 రోజుల పాటు ఆయన పర్యటించబోతున్నారు. సో వీరిద్దరి షెడ్యూల్ ఎలా ఉందో ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. అసలు ఈ ఇద్దరు కూడా ఎందుకు ఇప్పుడు వేరువేరు చోట్ల, అంటే ఓవైపు Pawan Kalyan కాకినాడ జిల్లా నుంచి, మరోవైపు chandrababu నాయుడు కుప్పం జిల్లాకి ఎందుకు వెళ్ళబోతున్నారు కూడా ఒకసారి పూర్తిగా ఈ ఇద్దరు పర్యటన ఎలా ఉండబోతున్నాయి, ప్రజాక్షేత్రంలోకి ఈ ఇద్దరు ఎలా వెళ్ళబోతున్నారు వివరించే ప్రయత్నం మీకు చేస్తాను. ఎస్, Pawan Kalyan అలాగే chandrababu ఇద్దరు కూడా ఆల్రెడీ ఇటీవల సమావేశమయ్యారు. దాదాపుగా 2.5 గంట పాటు ఇద్దరు కూడా సమావేశంలో చర్చించారు. ముఖ్యంగా ప్రజాక్షేత్రంలోకి ఏ విధంగా వెళ్ళాలి అనే అంశం మీద, అలాగే ఉమ్మడి మేనిఫెస్టో అంశం మీద, అభ్యర్థులకు సంబంధించినటువంటి ఎంపిక ప్రక్రియని ఎలా చేయాలి అనే దాని మీద కూడా ఈ ఇద్దరు సమాలోచనలు జరిపారు. ఇప్పుడు ఇవాళ chandrababu నాయుడు చూస్తే ఆయన కుప్పం జిల్లా నియోజకవర్గ పర్యటనకు ఆయన వెళ్తున్నటువంటి పరిస్థితి. 3 రోజుల పాటు chandrababu నాయుడు కుప్పం నియోజకవర్గంలోనే ఉండబోతున్నారు. ఎందుకంటే ఆయన మెయిన్ ఇప్పటికే వైఎస్ఆర్సీపీ కుప్పంలో కూడా చాలా గట్టిగా పనిచేస్తుంది. ఎలాగైనా chandrababu నాయుడిని ఓడించాలి, why not 175 అంటూ కూడా పదే పదే వైసీపీ చెప్తుంది, జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తున్నారు. సో ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత తన సొంత నియోజకవర్గంలో 3 రోజుల పాటు ఆయన ఉండబోతున్నారు. ఈ 3 రోజులు కూడా అటు నేతలతో పాటుగా అలాగే అనేక ప్రాంతాల్లో కూడా పర్యటించబోతున్నారు, సభలు సమావేశాలు నిర్వహించబోతున్నారు. సో సొంత నియోజకవర్గంలో ఎక్కువ మెజారిటీ సాధించాలంటే ఆయన పర్యటన మొదటిసారిగా సెంటిమెంట్గా తన సొంత నియోజకవర్గం నుంచే స్టార్ట్ చేస్తున్నారు. అదేవిధంగా Pawan Kalyan కూడా ఇవాల్టి నుంచే అండ్ ఆయన అటు ఏదైతే యువగళం అలాగే నవశకం సంబంధించినటువంటి సభకు, అటు నారా లోకేష్ సభకు ఈ ఇద్దరు నేతలు హాజరయ్యారు. అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు, janasena పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు కూడా హాజరయ్యారు. ఆ సభ తర్వాత ఇద్దరు కూడా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళడానికి డిసైడ్ అయిపోయారు. కాబట్టి కుప్పం నియోజకవర్గాన్ని chandrababu ఎంచుకుంటే కాకినాడను కాకినాడ జిల్లాను ఎందుకు Pawan Kalyan ఎంచుకున్నారు అంటే, కాకినాడని chandrababu అంటే సొంత నియోజకవర్గం కాబట్టి ఆయన కుప్పంకు వెళ్ళారు. మరి ఇదే రోజు Pawan Kalyan కూడా ఎందుకు కాకినాడలో 3 రోజుల పాటు ఉండబోతున్నారో ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. Pawan Kalyan తొలిసారి నిర్వహించినటువంటి మొట్టమొదటి వారాహి యాత్ర ఎక్కడ జరిగిందో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఫస్ట్ వారాహి యాత్ర కాకినాడ జిల్లాలో జరిగింది. అన్నవరంలో అక్కడ ఆయన అన్నవరంలో ఉన్నటువంటి ఆ దేవుణ్ణి, సత్యదేవుణ్ణి ఆ పూజలు చేసిన తర్వాత నేరుగా అక్కడి నుంచి రావడం జరిగింది. ఆయన పర్యటన అంతా కూడా ఏ విధంగా జరిగిందో కూడా మీకు ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను. కత్తిపూడిలో ఆయన ఫస్ట్ బహిరంగ సభ నిర్వహించారు. ఈ వారాహి మీద నుంచి ఆయన ప్రసంగించడం స్టార్ట్ చేశారు. కత్తిపూడి నుంచి నేరుగా ఇలా వచ్చి పిఠాపురంలో ఆయన రావడం జరిగింది. పిఠాపురంలో కూడా ఆయన బహిరంగ సభలో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత కాకినాడకు రావడం జరిగింది. కాకినాడలో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడ అటు వైసీపీని, అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేని కూడా టార్గెట్ చేస్తూ పదే పదే విమర్శలు గుప్పించారు. అదే టైంలో ఏదైతే కాపు ఉద్యమానికి సంబంధించినటువంటి నేతగా ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం కూడా తాను Pawan Kalyan విమర్శిస్తూ బహిరంగ లేఖలు రాయడం, ఆయన కూడా ఆయన పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు కూడా ఆ ముద్రగడకు కౌంటర్గా కొన్ని బహిరంగ లేఖలు రాసినటువంటి పరిస్థితి. అక్కడ లోకల్గా ఉన్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ మీద పదే పదే టార్గెట్ చేస్తూ Pawan Kalyan విమర్శలు చేశారు. ఆ తర్వాత కాకినాడ నుంచి ముమ్మిడి రావడం జరిగింది. ఆ తర్వాత అమలాపురం బహిరంగ సభ, ఆ తర్వాత మలికిపురం, ఆ చివరిలో నర్సాపురం. అంటే Pawan Kalyan మొట్టమొదటి వారాహి యాత్ర ఈ నియోజకవర్గాల్లో కాకినాడ జిల్లా నుంచి స్టార్ట్ అయింది. సో ఏ విధంగా పత్తిపాడు జరిగింది, స్టార్ట్ అయిన పత్తిపాడు నియోజకవర్గం వారాహి యాత్ర 1, అలాగే ఫస్ట్ పత్తిపాడు, అలాగే పిఠాపురం, కాకినాడ రూరల్, కాకినాడ అర్బన్. అంటే ఈ 4 నియోజకవర్గాలు కాకినాడ జిల్లాలో ఉన్నాయి. ఈ 4 నియోజకవర్గాల మీద Janasena పార్టీ దృష్టి సారించింది. ఈ 4 నియోజకవర్గాల్లో Janasena పార్టీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా మిగిలినటువంటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అలాగే అమలాపురం సంబంధించినటువంటి జిల్లాకు సంబంధించి ముమ్మిడివరం, అమలాపురం, పి గన్నవరం ఇలా కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. అంటే మొట్టమొదటి జరిగినటువంటి వారాహయాత్ర జరిగినటువంటి నియోజకవర్గాలు దాదాపుగా 11 నియోజకవర్గాల్లో పర్యటించారు Pawan Kalyan. అయితే ఈ 4 నియోజకవర్గాలు కాకినాడ జిల్లాలో ఉన్నాయి కాబట్టి కాకినాడ జిల్లాలో ఆయన 3 రోజుల పాటు పర్యటించబోతున్నారు. ఈ 3 రోజులు కూడా మొత్తం 7 నియోజకవర్గాలు, అంటే పత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, కాకినాడ అర్బన్తో పాటుగా అదేవిధంగా పెద్దాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి నేతలతో, జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి నేతలతో, ఇలా మొత్తం 7 నియోజకవర్గాల నేతలతో ఆయన సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశంలో కూడా ఎక్కడెక్కడ పార్టీ, ఏ నియోజకవర్గాల్లో పార్టీ బలంగా ఉంది, అభ్యర్థుల ఎంపికకి సంబంధించినటువంటి నేతల అభిప్రాయాలు కూడా తీసుకోబోతున్నారు. సో ఒక రకంగా చెప్పాలంటే Janasena పార్టీ తన అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను ఇవాళ నుంచి స్టార్ట్ చేసేసింది అని చెప్పుకోవచ్చు. అంటే ఇంటర్నల్ ప్రాసెస్ అంతా కూడా Pawan Kalyan పూర్తి చేయబోతున్నారు. సార్, ముందుగా నియోజకవర్గ నేతలతో ఎవరెవరు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఏ స్థానాల్లో ప్రజారాజ్యం పార్టీ, Janasena పార్టీ బలంగా ఉంది, ఏ స్థానాల్లో Janasena పార్టీ పోటీ చేయాలి, ఏదైతే కూటమిలో ఏ స్థానాలను తాము డిమాండ్ చేయాలి అనే దాని మీద ఈ 4 నియోజకవర్గాలతో పాటుగా మిగిలినటువంటి మరో 3 నియోజకవర్గాలు అంటే 7 నియోజకవర్గాల్లో వేరువేరుగా 3 రోజుల పాటు Pawan Kalyan సమావేశం నిర్వహించబోతున్నారు. ఆ తరువాత జనవరి 5 నుంచి chandrababu నాయుడు కూడా జిల్లాల పర్యటన స్టార్ట్ చేయబోతున్నారు. ఆయన తణుకు నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. తణుకులో మొట్టమొదటి బహిరంగ సభను నిర్వహించబోతున్నారు. రోజుకు అంటే 2 బహిరంగ సభలు ఉండే విధంగా chandrababu ప్లాన్ చేస్తున్నారు. ఆ తరువాత జనవరి 11న ఈ ఇద్దరు కూడా ఉమ్మడి బహిరంగ సభను నిర్వహించబోతున్నారు. సో ఇద్దరు కూడా Pawan Kalyan కావచ్చు, chandrababu కావచ్చు, మళ్ళీ ఈ ఇద్దరు కూడా ఉమ్మడి బహిరంగ సభను జనవరి 11వ తారీఖున నర్సారావుపేటలో భారీ బహిరంగ సభను నిర్వహించబోతున్నారు. అటు Janasena పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, క్యాడర్ నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ నాయకులు వీరందరూ కూడా భారీ స్థాయిలో ఈ సభకు వచ్చి ఈ సభను గ్రాండ్ సక్సెస్ చేయాలని భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే chandrababu నాయుడు మినీ మేనిఫెస్టోను ప్రకటించేశారు. అంటే chandrababu నాయుడు సూపర్ 6 అనేటువంటి 6 పథకాలను ఆయన స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణం అంటూ కూడా, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అంటూ కూడా chandrababu నాయుడు ప్రకటించారు. అయితే అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి దీనికి చెక్ పడుతూ సంక్రాంతి నుంచే ఈ పథకాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేయడానికి సిద్ధం కాబోతుంది. అందుకు తగిన విధంగా కూడా కసరత్తును స్టార్ట్ చేసేసింది. ఇప్పటికే ఏదైతే నాయకులతోనూ అలాగే అధికారులతో కూడా సమాలోచనలు జరిపారు. సో chandrababu ప్రకటించినటువంటి, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ రెండు కూటమిలో ప్రకటించినటువంటి ఏదైతే మెయిన్ పథకం ఉందో ఆల్రెడీ తెలంగాణలో ఇంప్లిమెంట్ అవుతుంది. అధికారంలోకి రావడానికి, మహిళల ఓట్లు రావడానికి కూడా ప్రధాన కారణమైనటువంటి ఈ పథకాన్ని వైసీపీ స్టార్ట్ చేస్తుంది. కాబట్టి ఈ ఇద్దరు నాయకులు సంక్రాంతి కంటే ముందే 11వ తారీఖున బహిరంగ సభలో మాట్లాడబోతున్నారు. ఆ పథకం తమకు సంబంధించినటువంటి పథకం. సో మేం అనౌన్స్ చేసినటువంటి పథకాలని కాపీ కొట్టి వైఎస్ఆర్సీపీ అమలు చేస్తుంది. దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలంటూ కూడా ఆల్రెడీ ప్రకటించినటువంటి మినీ మేనిఫెస్టోతో పాటుగా కొత్తగా ఏదైనా మేనిఫెస్టో అంశాలను కూడా ప్రకటించబోతున్నారా? ఈ విషయాన్ని 11వ తారీఖున ఈ ఇద్దరు నాయకులు ఏం మాట్లాడబోతున్నారు అనేది కూడా చాలా అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే వైసీపీ అభ్యర్థులను ప్రకటిస్తుంది, సంక్రాంతి లోపు కూడా రెండవ జాబితాను కూడా రెడీ చేయబోతుందంటూ కూడా ఇప్పటికే చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఇద్దరు నిర్వహించబోతున్నటువంటి సభలు, ఉమ్మడిగా జరగబోతున్నటువంటి బహిరంగ సభ ఎలా జరుగుతుందనేది కూడా చూడాలి. అదేవిధంగా జనవరి నాటికి, రేపు నెల జనవరి నాటికి కూడా జిల్లాల పర్యటనలు ఇద్దరు కూడా నిర్వహిస్తూనే అనంతపురంలో కూడా, రాయలసీమలో కూడా ఒక భారీ బహిరంగ సభను నిర్వహించడానికి ఒక షెడ్యూల్ అయితే ఫిక్స్ అవుతుంది. ఈ ఇద్దరు నాయకులకు సంబంధించినటువంటి ఉమ్మడి సభల షెడ్యూల్, chandrababu కు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఇవాళ లేదంటే రేపు ఈ 2 రోజుల్లో కూడా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు రిలీజ్ చేయబోతున్నారు. సో ఒక రకంగా చెప్పాలంటే వైసీపీ అభ్యర్థుల ఎంపికను ప్రక్రియను స్టార్ట్ చేసింది. ఇప్పటికే గురిపెట్టి త్వరగా లిస్టును అనౌన్స్ చేయాలని వైసీపీ ఉవ్విళ్ళూరుతున్నటువంటి నేపథ్యంలో అటు టీడీపీ, janasena ఈ రెండు పార్టీలు కూడా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లో నిత్యం ఉండే విధంగా కూడా వీరి షెడ్యూల్స్, అధినేతల షెడ్యూల్స్ ప్లాన్ చేసుకుంటున్నారు. అలాగే janasena పార్టీ కూడా తమ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను స్టార్ట్ చేసేసింది ఇవాళ నుంచి కూడా చెప్పవచ్చు. Thank you so much.